బుచ్చిరెడ్డిపాలెం మండలంలో టీడీపీ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఈ మేరకు కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కట్టుబడిపాలెం, రామచంద్రాపురం, పురంధరపురం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఆమెకు హారతులతో ఘన స్వాగతం పలికారు. గ్రామాలలో వాడ వాడలు తిరుగుతూ రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఆమె గ్రామాలను ఉద్దేశించి మాట్లాడారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని చెప్పుకుంటున్న వ్యక్తులు పల్లెల్లో చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. ఎక్కడ చూసినా మంచినీరు, శ్మశాన వాటికలు సమస్యలు ఎక్కువగా తమ దృష్టికి వస్తున్నాయని చెప్పారు. మంచినీటి సమస్యని కూడా తీర్చలేని ఎమ్మెల్యేలు ఎందుకని ఆమె మండిపడ్డారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో టీడీపీ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఈ మేరకు కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కట్టుబడిపాలెం, రామచంద్రాపురం, పురంధరపురం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఆమెకు హారతులతో ఘన స్వాగతం పలికారు. గ్రామాలలో వాడ వాడలు తిరుగుతూ రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఆమె గ్రామాలను ఉద్దేశించి మాట్లాడారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని చెప్పుకుంటున్న వ్యక్తులు పల్లెల్లో చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. ఎక్కడ చూసినా మంచినీరు, శ్మశాన వాటికలు సమస్యలు ఎక్కువగా తమ దృష్టికి వస్తున్నాయని చెప్పారు. మంచినీటి సమస్యని కూడా తీర్చలేని ఎమ్మెల్యేలు ఎందుకని ఆమె మండిపడ్డారు.
కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని మనము ముఖ్యమంత్రిగా చేసుకోవాలి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి అని చెప్పి దానికి మీ అందరూ సహకరించాలని చెప్పి తప్పకుండా మీరు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి మీకందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనే మాటే మనం ఎక్కడ చూడలేదు గ్రామంలో. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యుని ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మన గ్రామాలు బాగుపడతాయి, మీ సమస్యలన్నీ తీరుతాయని చెప్పి నాకు ఈ గత 20 రోజుల్లో నేను సందర్శించిన ప్రతి గ్రామంలో నాకు అదే అనిపించింది. ప్రతి ఒక్కరికి అవే సమస్యలు. ఒక 5 సంవత్సరాల నుంచి ఒక్క రాయి కూడా పెట్టింది లేదు. పెట్టినా అది వైఎస్ఆర్సీపీ నాయకులకి తప్పితే అందరికీ సమతుల్యంగా ఎవరికీ ఏది అందలేదు. కాబట్టి మనం తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే ఒక పక్క సంక్షేమ పథకాలు, మరో పక్క అభివృద్ధి రెండు సమపాళ్ళల్లో జరుగుతాయి. ఎందుకంటే మనము ఎన్డీఏలో కూడా భాగస్వాములం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనము ఫండ్స్ తెచ్చుకోవచ్చు. అదేవిధంగా గ్రామీణాభివృద్ధి ఫండ్స్ స్టేట్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకొని ప్రతి గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోగలము. కాబట్టి వీరందరికీ ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకుంటే రేపు మీకందరికీ తెలుసు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి దాని కింద ఎన్నో పథకాలు ఇచ్చున్నారు. ఇక్కడ అందరూ యువకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అన్ని అందరికీ వర్తిస్తాయి. మనకి అవ్వాతాతలకి 3000 నుంచి 4000 పెన్షన్ చేశారు. నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిర్మాణాలు కూడా చేయిస్తామని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు హామీ ఇస్తున్నాను. ఈ ప్రాంత ప్రజలకు సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో ఎక్కడ నీరు అక్కడ ఆగిపోయి వాళ్ళకి అనారోగ్యం పాలవుతున్నారు చాలా మంది అని చెప్పి స్థానిక నాయకులు తెలియజేయడం జరిగింది. అవన్నీ మనము తెలుగుగా చాలా కాలంగా పారాలసిస్ వ్యాధితో బాధపడుతున్న వారందరికీ ప్రభుత్వం తరఫున సహాయం, మెరుగైన వైద్యం అందించి సహాయం చేయగలమని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవన్నీ తప్పకుండా మీకు నేను గెలిచిన తర్వాత ఈ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను రాజకీయాలు చేయడానికి రాలేదు, మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు. ఊర్లు బాగుపడి రాజకీయం అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళకి రోజువారీ సమస్యలు, కనీసం మనం వాళ్ళకి మిద్దెలు మేడలు కట్టిపోయినా కనీసం తాగడానికి నీళ్లు, శ్మశానాలు ఇలాంటివి కూడా మనం అందుబాటులోకి తేకుండా ఉండడం అనేది రాజకీయ నాయకుల లక్షణం కాదని నేను చెప్తున్నాను. అదేమంటే తాగునీళ్లు ఓవర్ నైట్ లో ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అని అడుగుతున్నారు. నేను చెప్పలేదు ఓవర్ నైట్ లో ఇస్తానని చెప్పి. తాగునీళ్లు మీకు అందరికీ తాగడానికి నీళ్లు చాలా నిత్య అవసరం కాబట్టి తప్పకుండా అది చేస్తామని చెప్పాను. 6 సార్లు ఎమ్మెల్యేగా అయిన వీళ్ళు మీకెందుకు తాగునీళ్ళు ఇవ్వకపోయారు? ఎన్ని సంవత్సరాలు ఉంది 6 సార్లు ఎమ్మెల్యే అయితే? ఈ అన్ని సంవత్సరాల నుంచి ఎందుకు మీకు తాగునీళ్ళు ఇయ్యలేకపోయారో నాకు అర్థం కావట్లేదు. అన్ని సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో ఈ సమస్య ఎందుకు వస్తుంది? నేనైతే ఓవర్ నైట్ లో ఇస్తానని ఎవరికి చెప్పలేదు. నేను ఎమ్మెల్యే అయితే మీకు ఆ సమస్య లేకుండా చేస్తాను అని చెప్పాను. కాబట్టి మీకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఇచ్చిన మాట నిలైనా నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీకు అందరికీ నేను అందుబాటులో ఉంటాను. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉంటారు. ఈ ఊర్లు బాగు చేసుకొని సామాన్య మామూలు సమస్యలు ముందు మనం తీర్చుకుంటామని చెప్పి మీకు అందరికీ నమ్మకంగా చెప్తున్నాను. కాబట్టి మీరందరూ నా మాటలు నమ్మి నన్ను మీలో ఒక దానిగా, మీ ఆడపడుచుగా ఆదరించి, ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ప్రతి ఊర్లో నన్ను ఒక అమ్మగా ఆదరిస్తున్నారు. అదేవిధంగా మహిళలు వాళ్ళ తోబుట్టుగా ఆదరిస్తున్నారు, అన్నదమ్ములు కూడా అలాగే ఆదరిస్తున్నారు. మీరందరూ నా మీద నమ్మకం ఉంచి నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, నాకు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. గెలిచిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అంటే ఇలాగ ఉండాలి అనేది నేను కోవూరు నియోజక